నమస్కారం మిత్రులారా, మీరందరూ ఎలా ఉన్నారు? నమస్కార్ దోస్తో, ఆప్ సబ్ కైసే హై? ఈరోజు క్లాస్లో మనం 5 నిమిషాల్లో చాలా ఇంపార్టెంట్ 10 సెంటెన్స్ని, డైలీ యూస్ సెంటెన్స్ని హిందీలో ఎలా చెప్పాలి నేర్చుకోబోతున్నాము. అయితే క్లాస్ స్టార్ట్ చేసే ముందు మీరు నిజంగా హిందీ మాట్లాడడం నేర్చుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ మరియు వీడియో నచ్చితే లైక్ చేయండి. అయితే ఆలస్యం ఎందుకు, మరి క్లాస్ స్టార్ట్ చేద్దామా? The first sentence is current పోయింది. వేసవికాలం వచ్చింది కదా, అయితే కరెంటు ప్రాబ్లం మనం చూస్తూనే ఉంటాము. అయితే కరెంటు పోయింది ని హిందీలో ఎలా చెప్పాలి నేర్చుకుందాం. కరెంటు పోయింది, బిజ్లీ చలీ గై. కరెంటుని హిందీలో బిజ్లీ అంటారు. పోయింది చలీ గై. కరెంటు పోయింది, బిజ్లీ చలీ గై. ఈసారి కరెంటు పోతే ఏమంటారు? బిజ్లీ చలీ గై. The next one is బయట చాలా వేడిగా ఉంది ని హిందీలో బాహర్ బహుత్ గర్మీ హై అనాలి. బయట చాలా వేడిగా ఉంది, బాహర్ బహుత్ గర్మీ హై. బయట బాహర్, చాలా బహుత్ వేడిగా గర్మీ ఉంది హై. బయట చాలా వేడిగా ఉంది, బాహర్ బహుత్ గర్మీ high. The next one is ఒక్కసారి ఇక్కడికి రండి. ఏక్ బార్ యహా ఆయియే. ఏక్ బార్ యహా ఆయియే. ఒక్కసారి, ఏక్ బార్, ఒక్క ఏక్ సారి బార్, ఇక్కడికి యహా కో, ఇక్కడికి అంటే యహా కో, కానీ హిందీలో యహా అనే వాడతారు, యహా కో అని వాడరు, గుర్తుంచుకోండి. ఇక్కడికి కానీ హిందీలో మనం యహా అనే వాడాలి. రండి ఆయియే, ఒక్కసారి ఇక్కడికి రండి, ఏక్ బార్ యహా ఆయియే. The next one is నేను దారిలో ఉన్నాను. మే రాస్తే మే who. మే రాస్తే మే who. నేను మే దారిలో రాస్తే మే. దారిని హిందీలో రాస్తా, ఏకవచనంలో అయితే రాస్తా అనాలి, అదే బహువచనంలో రాస్తే అనాలి. దారిలో రాస్తే మే ఉన్నాను హూ. నేను దారిలో ఉన్నాను, మే రాస్తే మే who. నేను ఇంటిలో ఉన్నాను, మే ఘర్ మే who. నేను బయట ఉన్నాను, మే బాహర్ who. నేను దారిలో ఉన్నాను, మే రాస్తే మే who. The next one is మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి. ఆప్ యహా సే చలే జాయియే. మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఆప్ యహా సే చలే జాయియే. మీరు ఆప్ ఇక్కడ యహా నుండి సే వెళ్ళిపోండి, చలే జాయియే. మీరు ఇక్కడ నుండి వెళ్ళిపోండి, ఆప్ యహా సే చలే జాయియే.
The next one is అక్కడెవరున్నారు? వహా కౌన్ హై. అక్కడెవరున్నారు? వహా కౌన్ హై. అక్కడ, వహా, ఎవరు, కౌన్, ఉన్నారు, హై. అక్కడెవరున్నారు? వహా కౌన్ high. The next one is నాతో అబద్ధం చెప్పకు. ముజ్సే ఝూట్ మత్ బోలో. ముజ్సే ఝూట్ మత్ బోలో. నాతో, ముజ్సే, అబద్ధం, ఝూట్. నిజాన్ని హిందీలో సచ్ అంటారు, అబద్ధాన్ని ఝూట్ అంటారు. చెప్పకు, మత్ బోలో. నాతో అబద్ధం చెప్పకు, ముజ్సే ఝూట్ మత్ బోలో. The next one is నాతో వాదించుకు. ముజ్సే బహస్ మత్ కరో. నాతో వాదించుకు, ముజ్సే బహస్ మత్ కరో. నాతో, ముజ్సే, వాదించుకు, బహస్ మత్ కరో. వాదించడాన్ని హిందీలో బహస్ కర్నా అంటారు. వాదించుకు, బహస్ మత్ కరో. నాతో వాదించుకు, ముజ్సే బహస్ మత్ కరో. The next one is వీలైతే నాకు ఫోన్ చెయ్యు. హో సకే తో ముజే ఫోన్ కరో. వీలైతే నాకు ఫోన్ చెయ్యు. హో సకే తో ముజే ఫోన్ కరో. వీలైతే, హో సకే తో, వీలైతేని హిందీలో హో సకే తో అంటారు. నాకు, ముజే, ఫోన్, ఫోన్, చెయ్యు, కరో. వీలైతే నాకు ఫోన్ చెయ్యు, హో సకే తో ముజే ఫోన్ కరో. ఇదే సెంటెన్స్ని మనం కొద్ది రెస్పెక్ట్ఫుల్గా చెప్పాలనుకుంటే వీలైతే నాకు ఫోన్ చెయ్యండి, హో సకే తో ముజే ఫోన్ కీజియే. ఓకేనా? ఇప్పుడు లాస్ట్ సెంటెన్స్ చూద్దాం. ఇప్పుడు సమయం ఎంత? అభి సమయ క్యా హువా హై. ఇప్పుడు సమయం ఎంత? అభి సమయ క్యా హువా హై. ఇప్పుడు, అభి, సమయం, సమయ్, ఎంత కానీ హిందీలో ఏంటి అని యూస్ చేయాలి. ఏంటి, క్యా. ఇప్పుడు సమయం ఎంత? అభి సమయ్ క్యా హువా హై అనాలి. అంతే, ఎవరికైనా మీరు టైం అడగాలనుకుంటే అభి సమయ్ క్యా హువా హై అనాలి. ఓకేనా? అయితే ఫ్రెండ్స్, ఈరోజు క్లాస్తో రిలేటెడ్ ఒక క్వశ్చన్ అడుగుతాను. ఈరోజు ప్రశ్న, నేను ఆఫీస్లో ఉన్నాను ని హిందీలో ఏమంటారు? కమెంట్ చేసి తప్పకుండా చెప్పండి. అలాగే ఈ వీడియో మీకు కాస్త అయినా హెల్ప్ఫుల్గా ఉంటే వీడియోని లైక్ మరియు హిందీ నేర్చుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరలా ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. అప్పటి వరకు నమస్కారం. ఫిర్ మిలేంగే, మళ్ళీ కలుద్దాం.